ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త ప్రకటన, ఉత్తర్వులు జారీ, సంచలన ప్రకటన. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. స్పౌస్ గ్రౌండ్ పై అంతర్జిల్లాల బదిలీలకు ఏపీ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ శాఖ సోమవారం జీవో జారీ చేసింది. తాజాగా మార్గదర్శకాల ప్రకారం ఈ బదిలీలు కేవలం రిక్వెస్ట్ బేసిస్ మీద మాత్రమే జరుగుతుంది. అలాగే బదిలీల కోసం దరఖాస్తు చేసుకునే వారు తమ దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాల్సి ఉంటుంది. మరోవైపు భార్య లేదా భర్త ఇద్దరిలో ఒకరు ప్రభుత్వ ఉద్యోగి అయితేనే ట్రాన్స్ఫర్ అభ్యర్థనను పరిగణలోకి తీసుకుంటారు. ప్రైవేట్ ఉద్యోగులు అయితే స్పౌస్ గ్రౌండ్స్ వర్తించదని మార్గదర్శకాల్లో స్పష్టం చేశారు. మరోవైపు నియామక యూనిట్ అయిన పాత జిల్లాలే ట్రాన్స్ఫర్ యూనిట్లుగా ఉంటాయి. మరోవైపు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు స్పౌస్ గ్రౌండ్స్ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్లకు డుప్లికేటరీ కేసులు ఉన్నవారికి అవకాశం లేదు. అలాగే ఏసీబీ లేదా విజిలెన్స్ కేసులు ఉన్నవారి అభ్యర్థనలు కూడా పరిగణలోకి తీసుకోరు. స్థానిక ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ నుంచి నోటీస్ సర్టిఫికేట్ తప్పనిసరి. ఈ ట్రాన్స్ఫర్ల కోసం వివాహ ధృవీకరణ పత్రం, స్పౌస్ ఉద్యోగ ధృవీకరణ పత్రం, ఎంప్లాయీస్ ఐడి వంటి వివరాలు అందించాల్సి ఉంటుంది. అలాగే ఖాళీలు ఉన్నప్పుడు మాత్రమే ట్రాన్స్ఫర్కు అనుమతి ఇస్తారు. బదిలీల ప్రక్రియను నవంబర్ నెల ఆఖరు నాటికి పూర్తి చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. మరోవైపు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ కోసం పలు నిబంధనలు ఉన్నాయి. ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అలాగే ట్రాన్స్ఫర్ అయిన ఉద్యోగికి ఆ జిల్లాలో చివరి ర్యాంక్ కేటాయిస్తారు. మెరిట్ ఆధారంగా అభ్యర్థులను సీరియస్గా మార్చుతారు. టై ఉంటే సర్వీస్ సీనియర్తో పాటు పుట్టినరోజును ప్రామాణికంగా తీసుకుంటారు. దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పిస్తే ఎంపీడీఓ సర్టిఫై చేస్తారు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Jai News.